ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇల్లు మాదేనండి. మేము చిన్నప్పుడు ఇక్కడ బాగా ఆడుకునే వాళ్ళము. కానీ కొన్ని కారణాల వల్ల ఈ ఊరు వదిలేసి వె- వెళ్ళాల్సి వచ్చింది. కారణాలంటే మళ్ళీ ఏదో అనుకోవద్దండి. మా చదువుల కోసం మా తల్లిదండ్రులు ఈ ఊరు వదిలేసి అనంతపురంకి రావడం జరిగింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆ ఊరికి మేము వెళ్ళినాము. అక్కడ చూస్తే మా ఇల్లు పూర్తిగా పడిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇంటి చుట్టూ మొత్తం చెత్తా చెదారంతో నిండిపోయి ఉంది. చూస్తే చాలా బాధగా అనిపించింది. సరేలే అని చెప్పేసి లోపలికి వెళ్దాం అనుకుంటే పాములు ఉన్నాయి అంటున్నారు. కానీ నేను కొద్దిగా లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం అంతా పడిపోయి ఉంది. చూడండి ఎలా పడిపోయిందో. మొత్తం అంతా చెత్తా చెదారంతో నిండిపోయింది. అన్ని పడిపోతున్నాయి గోడలు కూడా. మేము లేము కదా, అందుకే మా ఇల్లు పడిపోవడానికి సిద్ధంగా ఉంది. కానీ కొన్ని జ్ఞాపకాలు మాత్రం అలానే ఉన్నాయి. మేము ఆడుకున్న స్థలము, రాళ్లతో నిర్మించిన ఈ గోడలు, చుట్టుపక్కల ఉండే పాత ఇండ్లు చూడడానికి చాలా బాగున్నాయి. ఈ ఇండ్లు మా పెద్దమ్మ వాళ్ళది. చూడండి అప్పటి కాలంలో ఎలా కట్టారు ఇండ్లు. మా అవ్వ, మా పెద్దమ్మ, మా అమ్మ, నేను. సరే రండి, మొత్తం ఊరంతా చూద్దాం రండి. మా ఊరి ఆంజనేయ స్వామి గుడి చూడండి. ఇక్కడే మేము చిన్నప్పుడంతా బాగా ఆడుకుంటా ఉంటిమి. ఇక్కడ మా నాన్న నైట్ టైం పనుకుంటా ఉండే. రామ భజనలు భజనలు ఆంజనేయ స్వామి భజనలు అన్నీ ఇక్కడ చేస్తూ ఉండే అప్పట్లో. అవన్నీ చూస్తుంటే నాకు మళ్ళీ పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. చాలా బాగుందండి ఊరు, చిన్న ఊరైనా కూడా. ఇప్పుడు మన చేను వద్దకు వెళ్దాం రండి.
ఈ రేణి పండ్లు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నేనైతే చాలా వరకు పీక్కొని తిన్నాను. చూడండి, బా ముళ్ళులు అయితే భలే గుచ్చుకున్నాయి. కానీ చెట్టు మీద కాయ పీక్కొని తినడంలోనే మజా భలే ఉంటుంది కదా. చూడండి ఎలా పీకుతున్నాను. మీకు కావాలా అయితే తీసుకోండి మీకు కొన్ని. వచ్చేసామండి మా సేనులోకి. ఇదే మా సేను, మా అమ్మ, ఇదే ఇదంతా మా సేనే. ఇది నేను. చూడండి మా సేనులో మేము ఉన్నాం. ఒకప్పుడు దీంట్లో పావురాలు చిన్న రంధ్రాలు పెట్టుకొని ఉంటానంట. ఆ బావిలో దిగాలంటే చాలామంది భయపడుతుండంట. మా నాన్న దిగి ఆ పావురాలు పట్టుకొచ్చేవాడంట. మేము కూడా ఈ బావిలో ఆడుకున్నామంట. నాకైతే గుర్తుకు లేదు, నిన్న మా అమ్మ చెప్పింది. నేను కూడా చాలా ఎగ్జాక్ట్గా ఉందని చెప్పేసి వీడియో తీశాను అనమాట. చూస్తుంటేనే ఎంత భయంకరంగా ఉంది కదా బావి. దీంట్లో మేము దిగినామంట, అది మాకైతే గుర్తుకు లేదు.